నీ తల్లి గర్భమునందే నిన్ను రూపింపక మునుపే ఆ దేవుని చిత్త ప్రణాళికలో నిన్ను రూపించాడని తెలుసుకో. తన రూపమే నీ పోలికగా, తన చిత్తమే నీ ఇష్టముగా ఆ తండ్రి పని చేయుటకే ఇలా జన్మించావని తెలుసుకో. నీ తల్లి గర్భమునందే నిన్ను రూపింపక మునుపే ఆ దేవుని చిత్త ప్రణాళికలో నిన్ను రూపించాడని తెలుసుకో. తన రూపమే నీ పోలికగా, తన చిత్తమే నీ ఇష్టముగా ఆ తండ్రి పని చేయుటకే ఇలా జన్మించావని తెలుసుకో. దేవా నీకే వందనం, జన్మ కృపాతిశయవరం, నీవిచ్చిన వత్సరం నీ మహిమలో గడిపెదన్. దేవా నీకే వందనం, జన్మ కృపాతిశయవరం, నీవిచ్చిన వత్సరం నీ మహిమలో గడిపెదన్.
క్రీస్తు వారి పేరిట సీసీఎం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక చక్కటి కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతుంది. ఈరోజు నర్స పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం పెద్ద సారవ గ్రామం బుల్లి గారి మెరక వాస్తవ్యులు శ్రీ కోర్మా ఇన్సెట్టి అభిషేక్ గారు, శ్రీమతి కళ్యాణి యొక్క దంపతుల యొక్క ముద్దుల కుమార్తె ఆరాధ్య పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రిలో ఉన్నటువంటి జియోన్ అంధుల పాఠశాల నందు ఈరోజు ఈ యొక్క ఆరాధ్య యొక్క మొదటి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించిన వాళ్ళు ఆరాధ్య యొక్క అమ్మమ్మ గారు శ్రీమతి బండారు కుమారి గారు, వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పిల్లలు, ఈరోజు ఆరాధ్య మొదటి పుట్టినరోజు అండి. ఆరాధ్య అనే చిన్న పాప మొదటి పుట్టినరోజు సందర్భంగా మన యొక్క పాఠశాలలో ఈ రోజు ఆ పాప యొక్క బర్త్డే కార్యక్రమాన్ని మనం సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. వారి యొక్క అమ్మమ్మ గారు కుమారి గారు ఈ రోజు వారి యొక్క ముద్దుల మనవరాలు ఆరాధ్య పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ కూడా భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మీరు ఆరాధ్య మొదటి పుట్టినరోజు సందర్భంగా ఆ చిన్న బిడ్డ కోసం ప్రార్థన చేయండి. అలాగే ఆర్థికంగా మనకి సహాయం చేసినటువంటి వారి యొక్క అమ్మమ్మ గారు శ్రీమతి బండారి కుమారి గారు వారి కోసం కూడా ప్రార్థన చేయాలని కోరుతున్నాను. ఈ యొక్క సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుని కేక్ కటింగ్ చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ గల తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. ఈ సమయంలో తండ్రి ఆరాధ్య యొక్క మొదటి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క అమ్మమ్మ గారు బండారి కుమారి గారు తండ్రి అనైనా వారు ఆర్థిక సహాయంతో ఈ యొక్క ఇక్కడ ఉన్న పిల్లలందరికీ తండ్రి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు. ఇటువంటి పుట్టినరోజులు తండ్రి ఆరాధ్య తన జీవితంలో మరెన్నో జరుపుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి తల్లిదండ్రులు తండ్రి కూర్మ ఇనిశెట్టి అభిషేక్ గారిని, వారి యొక్క తల్లి గారు నాన్న శ్రీమతి కళ్యాణి గారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి వారి యొక్క ఇరువురు కుటుంబ సభ్యులను తండ్రి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ నామానికి మహిమ ఘనత కీర్తి ప్రభలు ఆరోపిస్తూ ఆరాధ్యను తండ్రి ప్రత్యేకంగా మీరు ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి మరొక నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టించిన విధానం బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా తండ్రి నానా ఆరాధ్యను తండ్రి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వయసులోనూ జ్ఞానములో మీ దయలో మనుషుల దయలో వర్ధిల్లింపజేసి ఈ బిడ్డల యొక్క ఆశీర్వాదాలు దీవెనలు ఆ బిడ్డలు పొందుకునేలాగా సహాయం దయచేయండి. దూరదేశంలో ఉంటూ కష్టపడి పనిచేసుకున్నటువంటి ఆరాధ్య యొక్క అమ్మమ్మ గారు తండ్రి శ్రీమతి బండారి కుమారి గారు ఆ చెల్లిని మీరు ప్రేరణ అనుగ్రహించి ఈ పిల్లలందరికీ తండ్రి నానా యొక్క ఈ యొక్క దినాన తండ్రి భోజనాన్ని ఏర్పాటు చేయడానికి ఆహారం పెట్టడానికి తండ్రి వారు గుప్పిలి విప్పి తండ్రి ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకుని పంపించిన ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేయడానికి కూడా కృప చూపించారు. అందరిని బట్టి మీ కృతజ్ఞతలు నాన్న తండ్రి. మీరే తోడుగుండి నడిపించి సహాయం దయచేయమని, సమస్త విషయాల్లో నీ సహాయం దయచేయమని ఆరాధ్యను తండ్రి వయసులోను జ్ఞానములు మీ దయలో మనుషుల దయలో వర్ధిల్లింపజేసి దీవెన ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పుట్టినరోజు సందర్భంగా మొదటి పుట్టినరోజు వేడుకను మీ ఆర్థిక సహాయంతో రాజమండ్రిలో ఉన్నటువంటి జియోన్ బ్లైండ్ స్కూల్ నందు మేము ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు ఈ యొక్క సమయంలో కేక్ కటింగ్ ను మనం చేద్దాం. Happy birthday.
అందరికీ అందరూ కూడా ఓకే, నెక్స్ట్ పిల్లలు. సరే.
మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసురాజా, మీ శ్రేష్టమైన నామానికి, మీ ఘనమైన నామానికి, మీ పరిశుద్ధమైన నామానికి, మీ అతి శ్రేష్టమైన నామానికి మీకు ఎన్నో వేలాది వందనాలు నాయన. మీ స్తోత్రం వేసే స్తోత్రం నాయన. మధ్యాహ్నం సమయంలో భోజనాలు పెట్టిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలతో నింపండి. ఆరాధ్య పుట్టినరోజు గడిచిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు కాచి భద్రపరిచినందుకు మీకు వందనాలు నాయన. ఈ సంవత్సరం నూతన దయ కిరీటాన్ని దయచేసినందుకు మీకు వందనాలు నాయన. మీ స్తోత్రం వేసే వైశ్యంద్రం న్యాయమున మనుషులు నిన్న పుట్టుదైందును నిండు నూరేళ్ళు ప్రభావ మీ కృపలో వర్ధలింపచండి. వేస్తే మీకు వందనాలు నాయన. మీ స్తోత్రం వేస్తే అలాగే ప్రభావ తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలతో నింపండి. వేస్తే మీకు వందనాలు నాయన. ఏసయ్య రాబోయే దినముల్లో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవడానికి సహాయం చేయండి. ఏసయ్య మీకు వందనాలు నాయన. ఏసయ్య మమ్మల్ని ప్రేమించి ఆహారాన్ని పంపించినందుకు మీకు వందనాలు నాయన. ఈ ఆహారం నిమిత్తం ఎంతైతే ఖర్చు పెట్టినారో అనేక రెట్ల ఆశీర్వాదాన్ని వాళ్ళకి మీరు దయచేస్తారని నమ్ముచు నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
నీవు నిలిచినా కూర్చొని ఉన్న, నీవు చేయబోవు పని ఏదైనా, నీ తండ్రి అయిన యెహోవా మాటను స్మరణకు తెచ్చుకో. తల్లిదండ్రుల బోధను త్రోసివేయక తల్లిని తండ్రిని సన్మానించు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు నీవు మదిలో ఉంచుకో. నీవు నిలిచినా కూర్చుని ఉన్న, నీవు చేయబోవు పని ఏదైనా, నీ తండ్రి అయిన యెహోవా మాటను స్మరణకు తెచ్చుకో. తల్లిదండ్రుల బోధను త్రోసివేయక తల్లిని తండ్రిని సన్మానించు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు నీవు మదిలో ఉంచుకో. తన మాటలే నీ బాటలై, తన మాటలే నీ బాటలై అడుగెయ్యాలిక ప్రతి క్షణం, అడుగెయ్యాలిక ప్రతి క్షణం. దేవానీకే వందనం, జన్మ కృపాతిశయవరం.
నీవిచ్చిన వత్సరం నీ మహిమలో గడిపెదన్. దేవానీకే వందనం, జన్మ కృపాతిశయవరం. నీవిచ్చిన వత్సరం నీ మహిమలో గడిపెదన్. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుటయే నేర్చుకో. ఈ లోకానికి ఒక నక్షత్రమే వెలగాలని నీవు తెలుసుకో. ప్రతిదినము ప్రార్థించాలి, ప్రభు మాటను నీవు పాటించాలి. పాపం లేని పరిశుద్ధుడవై పరమునకు చేరాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుటయే నేర్చుకో. ఈ లోకానికి ఒక నక్షత్రమే వెలగాలని నీవు తెలుసుకో. ప్రతిదినము ప్రార్థించాలి, ప్రభు మాటను నీవు పాటించాలి. పాపం లేని పరిశుద్ధుడవై పరమునకు చేరాలి. క్రీస్తేసులా నీ జీవితం, క్రీస్తేసులా.